హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. దానికి కావలసినవి ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, చికెను మంచిగా క్లీన్ చేసుకొని కడుక్కొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నీ ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి కదా, అందులోనికి చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. చికెను 3 కేజీలు ఎక్కువ ఉంది, 3 కేజీల చికెను. అంత వాటర్ లేకుండా మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా ఇట్లా వేసేసుకోవాలి చికెన్ పైన. తగినంత కారము, ఎక్కువనే పడుతుంది 3 కేజీలు కాబట్టి, మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. తగినంత సాల్టు వేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. కారము, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఫస్ట్ మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి. పీసులకు మొత్తం ఉప్పు కారం బాగా పట్టించుకోవాలి. ఇలాచి పౌడర్ కొంచెము అంతా వేసేసి పీసులకు మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక పసుపు, తగినంత పసుపు. నేను పీసులకి అన్నీ పట్టించి స్టవ్ పైన పెడుతున్నాను. కొంతమంది ఏం చేస్తారు, స్టవ్ పైన ఆయిల్ పోసుకొని పోపు వేసుకొని కూడా అట్లా కూడా వేసుకుంటారు. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది అన్నమాట. తగినంత ఆయిలు పీసులకు ఇట్లా ఉప్పు కారం పట్టిస్తే ఈ టేస్ట్ వేరే ఉంటుంది అన్నమాట. కొంచెం ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, తెలుస్తుంది. తగినంత ఆయిల్ లాస్ట్లో పోసి కలుపుకోవాలన్నమాట. నేను లాస్ట్లో పోసి కలుపుకుంటున్నాను అనమాట. అంత ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం ఒక 10 మినిట్స్ ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. మంచిగా ఉప్పు కారం మంచిగా పీసులకు పడుతుంది అన్నమాట. కొంచెం సాజీరా, అంతా కలిపేసేసుకోవాలి మొత్తం. ఎంత కలుపుకుంటే అంత మంచిదన్నమాట. ఉప్పు కారం మంచిగా పడుతుంది అన్నమాట. పీసు సప్పగా ఉండదు, కారం కారంగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ అయినాక స్టవ్ ఆన్ చేసుకొని మనము పెట్టుకోవాలన్నమాట. స్టవ్ పైన పెట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ ఒక 10 మినిట్స్ అయినాక మూత తీసి ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను అసలు చికెన్లో వాటర్ పోయలేను, అవే వచ్చేసినాయి చూడండి. వాటర్ ఏమి వేసుకోవద్దు, కావాలంటే తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు, అవే వచ్చేస్తాయి చికెన్లో. చూడండి, మొత్తము అంతా ఈ విధంగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఒక వాటర్ చూడండి ఇట్లా వచ్చేసేస్తాయి. కావాలంటే మనం చూసి తర్వాత పోసుకోవచ్చు. మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుందాము. మళ్ళీ ఒక 10 మినిట్స్ అయినాక తీసి కాజు పేస్ట్ చేసిన అనమాట. నేను కాజు వేస్తున్నా, టేస్ట్ ఉంటుంది. ఇది కొబ్బరి గసాలు అనమాట. మనకు అంటు కావాలి కదా, అందు గురించి నేను కొబ్బరి గసాలు కాజు వేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. మొత్తం వేసేసి అంతా కలిపేసేసుకొని లాస్ట్లో కొన్ని వాటర్ పోసిన అనమాట. ఎందుకంటే కాజు కొబ్బరి గసాలా వేసుకున్నాం కదా, చిక్కగా అవుతుంది అన్నమాట, మాడిపోతుంది. అందు గురించి కొంచెం వాటర్ వేసిన, లాస్ట్లో వేసిన నేను. ఫస్ట్లో వేయలే, ఫస్ట్లో అవే వచ్చేస్తాయి. కొంచెం ధనియాల పౌడరు అంతా వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత లాస్ట్లో దించేసుకోవాలి. చూడండి, చిక్కగా ఇట్లా అయిపోతుంది అన్నమాట. కాజు వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. చూడండి ఒకసారి మీరు ట్రై చేసి. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత తీసి మొత్తం అంతా కలుపుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంది కింద.
ఇప్పుడు అయిపోయింది, దించేసుకుందాము. చికెను రెడీ అయ్యింది. చూడండి, నేను చేసిన చికెను కర్రీ చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి చికెన్ కర్రీ కాజుతోటి. నేను చేసిన చికెన్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.